సహోదరులు, భక్తి సింగారిక పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడు. మొదటి కొరింథీ 15:20. జీవముగల మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానమును గూర్చి 7 గొప్ప రుజువులు కలవు. మొదటిది, పాత నిబంధనలో ప్రవక్తల ద్వారా చెప్పబడిన ప్రవచనములు. యెషయా 25:8, హోషేయ 13:14, కీర్తనలు 16:10. మరణమును గెలుచుటను గూర్చి ఎవరునూ కలగనలేదు. ప్రపంచ చరిత్ర అంతటిలో ఒకే ఒక ఘటన కలదు. ఆయన విజయమందు మరణము మృంగివేయబడెను. ఆయన సిలువ వేయబడక ముందు ప్రభు తానే తన శిష్యులతో చెప్పిన ప్రవచనములు, మనుష్య కుమారుడు చంపబడి తిరిగి లేచును. మార్కు 8:31, 9:31, 10:34, యోహాను 10:18. ఆదివారమున తెల్లవారుచుండగా దూతలు ఇచ్చిన సాక్ష్యము, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. లూకా 24:5-6. ఖాళీ సమాధి. వారు సమాధిలోనికి ప్రవేశించి ప్రభువైన యేసు యొక్క దేహమును కనుగొనలేదు. ఈనాటికి కూడా యెరూషలేములో ఖాళీ సమాధిని చూడగలము. ప్రతిదినము ప్రపంచములోని అనేక ప్రాంతముల నుండి దానిని చూచుటకు ప్రజలు వచ్చుచుందురు. ఇతర సమాధులు చనిపోయిన వారి ఎముకలతో నిండి ఉండును, కానీ ఇది ఖాళీ సమాధి. ప్రభు తిరిగి లేచిన తర్వాత 40 దినములలో 10 వేరు వేరు సందర్భములలో వేరు వేరు దినములలో శిష్యులకు కనబడెను. మొదటి దినమున 5 పర్యాయములు, రెండో దినము నుండి ఆయన ఆరోహణ దినము వరకు 5 సార్లు కనబడెను. మొదట సమాధి యొద్ద మగ్దలేన మరియకు కనబడెను. తర్వాత ఇతర స్త్రీలు సమాధి యొద్ద నుండి తిరిగి వచ్చుచుండగా వారికి కనబడెను. తర్వాత సీమోను పేతురుకు కనబడెను. ఎమ్మాయునకు వెళ్ళు ఇద్దరు శిష్యులకు అదే సాయంకాలమున గదిలో చేరిన శిష్యులు తలుపు మూసుకొని ఉండగా వారికి కనబడెను. మొదటి కొరింథీ 15:16లో చూచినట్లు యెరూషలేములోని 500 మంది శిష్యులకు కనబడెను. తర్వాత అపొస్తలుడైన యోహానుకు కనబడెను. తోమా కొరకై ఎనిమిదోసారి ఎనిమిదో దినమున కనబడెను. తిబెరియ సముద్రమునద్ద తొమ్మిదోసారి కనబడెను. యోహాను 21. ఆయన పరలోకమునకు ఆరోహణం కాకమునుపు బేతనియలో కనబడెను. ఘోర పాపిని దేవుని బిడ్డగా చేయుటకై ఆయన పునరుద్ధాన శక్తి ద్వారా మనలోనికి రాగలడని చూపించుటకై 40 దినములలో ఆ విధముగా 10 పర్యాయములు ఆయన కనబడెను. ఆయన పరలోకమునకు వెళ్ళిన తర్వాత కనబడిన విధము ఆయన స్టెఫెనుకు కనబడెను. అపొస్తలుల కార్యములు 7:54-55. పౌలు అని పిలువబడిన సౌలుకు కనబడెను. అపొస్తలుల కార్యములు 9:3-5. పత్మాసు ద్వీపంలో యోహానుకు కనబడెను. ప్రకటన 1. ఈ 6 రుజువుల కంటెను నీవు ఎవరితో మాట్లాడుదువో వారిని ఒప్పించగల అతి ప్రాముఖ్యమైన ఇంకొక రుజువు కలదు. ఆయన ప్రతి విశ్వాసులో నివసించును. ప్రపంచంలోని ఏ భాగమునందైనను ఆయన యందు విశ్వాసముంచును వారిలో నివసించుటకు ఆయన వచ్చును. మనమందరము అదే చెప్పగలము. ఆయన నాయందు నివసించుచున్నాడు, ఆయన నాయందు నివసించుచున్నాడు. అందుచేతనే ఇప్పుడు మేము అదే ప్రశ్న నీకు వేయుచున్నాము.
జీవముగల ప్రభువు నీలో నివసించుచున్నాడా?